టాక్ న్యూస్కి వచ్చిన గైస్, మరి లేడీ ఆర్మీ ఫ్యాన్ Allu Arjun గారి ఫ్యాన్. మేడం, మీరు సినిమా రిలీజ్ అవుతుందా కాదా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజున అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో అతి ఘోరమైన రేట్లు పెంచారు, మూడు వేలు నాలుగు వేలు దాకా. ఆంధ్రప్రదేశ్ రేట్లు తక్కువ ఉన్నాయి. మీరు ఏమనుకుంటారు దానికి మీనింగ్?
నాకేం తెలీదు.
అయ్యో ఒరే కొంచెం రా, అంటే సినిమా
ఆ రేంజ్ లో ఇంట్రడక్షన్ ఇస్తా, భయపడదా పాప?
అంటే అంటే అమ్మాయి యంగ్ స్టారే కదా అని.
నా అట్లా ఏం లేదు.
సరే ఆ కడి చేసుకుంటారు అక్కడ నుంచి. మేడం ఏమనుకుంటారు మరి?
రేవంత్ రెడ్డి గారు దీని గురించి ఆలోచించి, అలాగే మూవీ డైరెక్టర్ గారు కూడా దీని గురించి రేవంత్ రెడ్డి గారిని అడిగి టికెట్ రేట్ తగ్గిస్తే మంచిది. మాలాగా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ చూడడానికి ఉంటుంది.
ఎంత రేట్లున్నా పర్లేదు తెలంగాణ రాష్ట్రం ఊపు ఊపుతాం Pushpa two అంటారు పబ్లిక్, నీ అసలు లేడీ ఆర్మీ ఫ్యాన్స్, మీరేమంటారు దానికి?
డబ్బులున్న వాళ్ళు ఊపుతారు, కానీ డబ్బులు లేని వాళ్ళు చూడాలి కదా. మే మాలాగా ఫ్రెండ్స్ ఇలా జాబ్స్ కోసం చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూ ఫ్యాన్స్ అయి ఉండి వెళ్ళాలంటే మాకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి టికెట్ రేట్స్ తగ్గిస్తే మంచిది. మేము కూడా ఫ్యామిలీ పరంగా కానీ ఫ్రెండ్స్ పరంగా కానీ వెళ్ళి చూడడానికి కూడా అవకాశం ఉంటుంది.
సాంగ్స్ రిలీజ్ అయినాయి కదా మేడం గారు, Pushpa two ఎలా అనిపించింది మీకు? కిస్ కిస్ సాంగ్స్ కానీ ఇంకా సాంగ్ పుష్ప సాంగ్ కానీ ఎలా అనిపించింది?
సాంగ్ బాగుంది, శ్రీలీల శ్రీలీల సాంగ్ అంతే.
పుష్ప వన్ సాంగ్స్ బాగున్నాయా, Pushpa two సాంగ్స్ బాగున్నాయా?
పుష్ప వన్ సాంగ్సే బాగున్నాయి.
Pushpa two కన్నా
అంటే పుష్ప వన్నే బాగుంది.
సమంత గారి క్యారెక్టర్ సాంగ్ బాగున్నాయి, ఐటెం సాంగ్, మళ్ళీ శ్రీలీల సాంగ్ బాగున్నది మేడం.
సమంత ఫ్యాన్ కాబట్టి నేను ఆల్వేస్ సమంతానే చెప్తాను.
Pushpa two ఆపడానికి చాలా మంది ట్రై చేస్తున్నారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఎవరు ఎవరు ఆపినా అది కొట్టుకుంటూనే పోద్ది ఫ్లోలో.
Pushpa two సినిమా ఖచ్చితంగా వేరే ఫ్యాన్స్ ఆపుతానని చూస్తుళ్ళు, మరి ఆర్మీ ఫ్యాన్స్ ఒక్కటి తగ్గుతలేని అంటుళ్ళు.
ఎవరు ఆపినా
సినిమా ఆగుతుందా, రిలీజ్ అవుతుందా?
నార్త్ ఇండియన్స్ కూడా ఉన్నారు ఇందులో ఆర్మీ ఫ్యాన్స్. ఆపేదలే ఖచ్చితంగా జరుగుద్ది,
ఒక డైలాగ్ కొట్టరా మేడం Pushpa two నుంచి వెళ్ళి, తగ్గేదిలే ఏదన్నా గట్టిగా కొట్టండి.
తగ్గేదలే తగ్గే.
పుష్ప అంటే
Pushpa two అంటే ఫ్లవర్ అనుకున్నావు, ఫైర్, తగ్గేదలే అసలు.
thank you thank you madam గారు.